Hello everyone, welcome to our YouTube channel. ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ కజ్జికాయల రెసిపీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్. మనం అన్నీ కరెక్ట్ క్వాంటిటీతో తీసుకుంటే మనం ఇలా ఎన్నైనా తీసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ చూపించబోతున్నాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ kajjikayalu చేసుకోవటానికి ఇక్కడైతే చిరోటి రవ్వ అయితే నేను యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను మీకు కేజీ క్వాంటిటీతో చూపిస్తున్నాను. ఇప్పుడైతే మనం ఈ పిండి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక గిన్నెలో మనం తీసుకున్న కేజీ క్వాంటిటీ అంత చిరోటి రవ్వని కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మనం ఈ రవ్వతోనే ఈ కజ్జికాయల రెసిపీ అనేది చేస్తాము. అలాగే ఇందులో హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేస్తూ మనం ఇదంతా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా మనం ఇందులో ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం వాటర్ని మనం అడ్జస్ట్ చేస్తూ ఇదంతా బాగా కలిపేసుకోవటమే. ఈ పిండి అయితే మనం బాగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఈ పిండి నానడానికి మనకైతే eight to nine hours time అయితే పడుతుంది. ఈ పిండి ఎంత బాగా నానితే మనకు kajjikayalu అనేవి అంత బాగా వస్తాయి. ఒకవేళ పిండి సరిగ్గా నానలేదు అంటే అవి మనం ఆయిల్లో వేస్తేనే విరిగిపోవటం, అందులో పెట్టిన స్టఫింగ్ బయటకు వచ్చేయటం అలా అవుతుంది. అందుకే మనం పిండిని అయితే ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ ఇలా వేసుకుని ఎయిట్ టు నైన్ అవర్స్ పాటు బాగా నాననివ్వాలి. కజ్జికాయల్లో పెట్టే స్టఫింగ్కి మనం కేజీ పప్పుల్ని తీసుకుంటే కేజీ చక్కెర తీసుకోవాలి. ఈ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీతో ఉండాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంతా తురుముకున్న ఎండు కొబ్బరి కావాలి మనకి దీనికి వచ్చేసి. అలాగే మిక్సీ జార్లో మనం రెడీగా పెట్టుకున్న వన్ కేజీ అంత పప్పులు, వన్ కేజీ చక్కెరను ఇలా మనం కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేస్తూ అందులో ఒక పదహైదు ఇలాచీ దాకా వేసుకొని ఇదంతా మనం మిక్సీలో బాగా బ్లెండ్ చేసుకోవాలి. చక్కెరతో వద్దు అనుకునే వాళ్ళు చక్కెరని స్కిప్ చేసి ఇందులో బెల్లంను కూడా యాడ్ చేసుకోవచ్చు. పప్పులు, బెల్లం, ఇలాచి వేసుకొని ఇలా మిక్సీలో బ్లెండ్ చేసుకోవచ్చు. ఇది మరీ ఫైన్ పౌడర్ లాగా మనం బ్లెండ్ చేసేసుకోకూడదు, కొంచెం బరక బరకగానే ఉండాలి. అప్పుడే మనం కజ్జికాయలో ఈ స్టఫింగ్ పెట్టినప్పుడు తినేటప్పుడు బాగుంటుంది. ఇలా మనం బ్లెండ్ చేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మనం ఇలా ఒక గిన్నెలో అయితే తీసేసుకుందాము. మనం బ్లెండ్ చేసుకున్న పప్పుల పొడి ఇంకా మనం తురుముకున్న ఎండు కొబ్బరి ఇదంతా వేసుకొని మనం ఇలా బాగా మిక్స్ చేసేసుకోవటమే.
అంతే, ఇంకా మనకి ఇప్పుడు స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఒక నైన్ అవర్స్ పాటు నానబెట్టుకున్న పిండితో మనం చిన్న చిన్న పూరీలాగా చేసుకొని అందులో ఈ పొడిని స్టఫింగ్ లాగా పెట్టుకొని ఇంకా మనం కజ్జికాయల షేప్లో చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవటమే. ఇప్పుడైతే కొన్ని ఇలా పూరీ సైజులో చపాతీ కర్రతో ఇలా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇదైతే బయట దొరుకుతుంది ఇలా కజ్జికాయల షేప్లో చేసేవి. మనం చేతితో కూడా అల్లుకోవచ్చు, కానీ ఇలా కజ్జికాయల షేప్ ఉన్నదైతే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా మనం చేసుకున్న పూరీ సైజ్ అంత పిండిని పెట్టుకొని అందులో one and half table spoon అంతా పప్పుల పొడి వేసుకొని ఆయిల్ని అప్లై చేసి మనం ఇలా కజ్జికాయ షేప్లో మనం ఇలా చేసేసుకోవటమే. ఎక్స్ట్రా ఉన్న పిండిని ఇలా తీసేసుకొని ఇలా ఒత్తుకుంటే మనకు చూస్తున్నారు కదా, ఇలా కజ్జికాయల షేప్లో అయితే వచ్చేస్తుంది. ఇలా క్విక్గా చేసేసుకోవచ్చు మనం ఎన్ని చేసుకున్నా. ఇలా ఇలా కజ్జికాయల షేప్లో అన్నీ చేసేసుకొని ఇలా ఒక పేపర్లో ఇలా అన్నీ వేసి పెట్టేసుకున్నాను. ఒక ట్వంటీ థర్టీ అయ్యాక వెంటనే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవటమే. మరి ఎక్కువ సేపు కూడా అవి అలానే ఉంచకూడదు, అవి ఎండిపోయి మరి ఆయిల్లో వేసేటప్పుడు విరిగిపోయే ఛాన్స్ ఉంది. అందుకే మనం ఇప్పుడు వచ్చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నాం. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇలా చేసుకున్న కజ్జికాయలన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ మనం డీప్ ఫ్రై చేసేసుకోవటమే. మరి ఎక్కువ ఫ్రై కూడా చేసుకోకూడదు. ఒక మూడు నిమిషాల పాటు అలా రెండు పక్కల ఫ్రై చేసేసుకొని వెంటనే మనం తీసేసుకోవటమే. ఇలా కొంచెం రంగు మారకుండా ఉన్నప్పుడే తీసేయాలి, మళ్ళీ అవి కలర్ మారుతాయి. ఇలా మనం ఒక కేజీ క్వాంటిటీతో చేస్తున్నాం కదా, మనం కేజీ క్వాంటిటీతో ఒక నూట అరవై కజ్జికాయలనైతే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండే ఈ కజ్జికాయల రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్న వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద ఆల్ అని ఉంటుంది. మీరు ఆల్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి.